హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel women the multitasker. ఈరోజు నేను ఒక అన్బాక్సింగ్ వీడియోతో వచ్చాను. మా వారు అన్బాక్సింగ్ చేస్తున్నారు. ఏంటిది అని అంటే, స్కూల్ స్టార్ట్ అయ్యాయి, పిల్లల్ని ట్యూషన్కి పంపించలేను, ఇంట్లోనే చదివించుకోవాలి కాబట్టి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ మినీ బోర్డ్ని ఆర్డర్ చేశాము. ఇది వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ ప్లై ప్రైజ్, ఇంకా చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ వైజ్గా కూడా చాలా బాగుందండి. చూడండి. ఇది ఇంకొకటి ఏంటంటే డ్యూయల్గా యూజ్ చేయొచ్చు దీన్ని. ఇటువైపు వైట్ ఉంది కదా, ఇదంతా కూడా మనం మార్కర్తో యూజ్ చేయొచ్చు. ఇటువైపు వచ్చేసి బోత్ సైడ్స్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. సెకండ్ సైడ్ వచ్చేసి చాక్ పీస్ కూడా వాడచ్చు అనమాట. ఇదిగో ఇలా చాక్ పీస్ కూడా వాడచ్చు. దీని సైజ్ వచ్చేసి two by three two by three. ఇంకొకటి ఏంటి అంటే, ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తున్నట్టుగా అటు ఇటు హ్యాంగ్ చేయడానికి హ్యాంగర్స్ కూడా ఉన్నాయి. అదిగో చూడండి, హ్యాంగర్స్ కూడా ఉన్నాయి. అవి మనం తీసేసి మనకి ఇష్టమైన చోట ప్లేస్ చేసుకోవచ్చు. అయితే మనం ఇట్లా నిలువుగా పెట్టుకోవచ్చు, లేకపోతే అడ్డంగా కూడా దాన్ని మనం ప్లేస్ చేయొచ్చు. మూవబుల్, మనం ఎటంటే అటు తీసుకెళ్ళచ్చు. కొంచెం వెయిట్ అయితే పర్వాలేదండి, నాకు ఎక్కువే అనిపించింది, కొంచెం వెయిట్ ఉన్నట్టు అనిపించింది. చూడండి, బాగుంది, కానీ ప్రైస్ రీజనబుల్ ఉంది. ఒకవేళ మీకు కావాలంటే నేను కామెంట్ చేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. కాకపోతే మేము చేసిన ఒక తప్పు ఏంటి అని అంటే, కాంబో ప్యాక్ పెట్టి ఉండాల్సింది, మార్కర్ డస్టర్ కూడా పెట్టేసి ఉండాల్సింది. మా వారు చూసుకోకుండా అదొక్కటే పెట్టేశారు. ఇట్లా మనం గోడకు ప్లేస్ చేసుకోవచ్చు. ఇంకో మేము అక్కడ ఆ పని చేస్తూ ఉంటే మా బుడ్డి పాప చూడండి, ఆమె అల్లరి మామూలు అల్లరి కాదు. ఆమెకి ఎవ్వరూ చెప్పలేదు ఇట్లా నడు అని, ఆమె అంతటా ఆమె ఏదో వాక్ చేస్తుంది. అల్లరంటే అల్లరి. త్రీ ఇయర్స్ తనకి, కాకపోతే అందరిని ఒక దగ్గర తీసుకొస్తుంది, తనదే రాజ్యం అన్నట్టు చేస్తుంది. ఇట్లా నడుస్తుంది అండి, వెళ్తుంది, వాళ్ళని కొడుతుంది, నడుస్తుంది. మా ఇంట్లోకి ఒక కొత్త గెస్ట్ ఉన్నారు, బ్రూనో. ఇది బ్రూనో, సారీ వీడు బ్రూనో కొత్తగా వచ్చాడనమాట మా ఇంటికి ఈ మధ్యనే. వాళ్ళ నలుగురితో పాటు వీడు ఒక్కడనమాట మాకు సరిపోతుంది, సూపర్ అనమాట. ఇల్లంతా సందడే సందడి అవుతుంది. నా ఈ ఫ్రాక్చర్కి వీళ్ళందరికీ నేనైతే ఏం పనులు చేయట్లేను, ఇంట్లో వాళ్ళే చేస్తున్నారు, చెల్ల అమ్మనే చేసుకుంటున్నారు. ఈ వీడియో కనుక
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.